గ్రామ పంచాయతీలకు వచ్చిన డబ్బులు మొత్తం రాత్రికి రాత్రి దొంగలాడి తినేసింది. మార్కెట్ కమిటీలకి సెస్ వస్తుంది. ప్రతి మార్కెట్ కమిటీకి కోటి రూపాయలు రెండు కోట్ల సెస్ వస్తే గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఆ సెస్ కూడా ప్రభుత్వమే తీసుకొని తినేసింది. ఎక్కడ రోడ్లు అవుతాయి? గత ఐదు సంవత్సరాలు మార్కెట్ కమిటీ చైర్మన్లు వారి బృందం ఉత్సాహ విగ్రహాల్లాగా ఉన్నారు. మీటింగ్ పెట్టడం, కాఫీ టీ తాగి వెళ్ళిపోవడం తప్ప ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఏ మార్కెట్ కమిటీ ఏ ఉద్దేశంతో పెట్టామో, ఏ రైతు శ్రేయస్సు గురించి పెట్టామో దానికి ఉపయోగపడలేదు. మళ్ళీ మార్కెట్ కమిటీలన్నీ చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వంలో మళ్ళీ బలోపేతం చేయడానికి నేను అన్ని విధాలా ప్రయత్నం చేస్తున్నాను. మార్కెట్ సెస్ అంతా నేరుగా మీకే ఇచ్చి మీ అవసరాలు తీర్చుకునే విధంగా నేను ప్రయత్నం చేసి మార్కెట్ కమిటీల్ని బలోపేతం చేస్తాం. అదేవిధంగా ఉన్న మార్కెట్ కమిటీల్లో గోడం సదుపాయం కానీ, ఇప్పుడే మా ఎంపీ గారు చెప్పారు, గుంటూరులో మిర్చి యార్డు ఉంది. మన రాష్ట్రం తెలంగాణ, కర్ణాటక అన్ని రాష్ట్రాల నుంచి గుంటూరు మిర్చి యార్డుకే వస్తుంది. ఆ లోటు తగ్గించాలంటే ఒక మంచి సలహా ఇచ్చారు. ఈ జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో ఒక మార్కెట్ కమిటీని మిర్చి కొనుగోలు కేంద్రాలుగా మారిస్తే కొంతవరకు ప్రజలు తగ్గుతుందని దాని మీద కూడా దృష్టి పెడతానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రతి పైసా, ప్రతి స్కీము మేము ఉపయోగించుకొని మళ్ళీ మార్కెట్ కమిటీని బలోపేతం చేసి కమిటీలకి బాధ్యతలు పెట్టి అన్ని విధాలు ఆదుకుంటాం. ఇప్పుడే గౌరవ శాసనసభ్యులు మా సత్తెనపల్లిలో రైతు బజార్ లేదన్నారు. నేనే కలెక్టర్ చెప్తాను, మీరు మాట్లాడండి, మంచి స్థలం ఇవ్వండి, ఇరవై నాలుగు గంటల్లో రైతు బజారు మంజూరు చేసే కార్యక్రమం తీసుకుంటాను. అది కూడా అధునాతనమైనటువంటి రైతు బజార్లు కట్టాలి. ఐదు సంవత్సరాలు రైతు బజార్లు కరెంట్ లేదు, బోర్డులు లేవు, అస్తవ్యస్తంగా తయారు చేశారు. ఇప్పుడే మళ్ళీ ప్రతి రైతు బజార్ని మోడరేట్ చేస్తున్నాం, టెక్నాలజీ పెడుతున్నాం. రైతు పండించినటువంటి పంట మార్కెట్ కమిటీగా రైతు బజారుకి కానీ రావాలి. టమాటాలు ఎనిమిది రూపాయలు, రైతు బజారుకు వస్తే ముప్పై రూపాయలు. ఇది ఎక్కడ ధర్మం? మిగతా ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి? అందుకే ఒక చైన్ సిస్టమ్ పెట్టుకొని ఎక్కడైనా సరే పంట అధికంగా వస్తే మేమే కొని ఈ రాష్ట్రంలో రైతు బజారుల ద్వారా అమ్మి రైతుకి వినియోగదారుడికి ఇద్దరికి ఇబ్బంది లేకుండా చేయాలని ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా రాష్ట్ర ప్రభుత్వం చాలా ఇబ్బందుల్లో ఉంది, ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది. మనందరం కూడా ఆలోచించి తప్పనిసరిగా చంద్రబాబు నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం మీరు కోరుకునే విధంగా కార్యక్రమాలన్నీ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ తొమ్మిది మాసాల్లో చేసినవి చెప్పడం లేదు.
చెప్పనివన్నీ అడుగుతున్నాం. ఈ తొమ్మిది మాసాల్లో గ్రామాల్లో సిమెంట్ రోడ్లు మొదలయ్యాయా లేదా? రోడ్లు గోతులు కప్పి మంచిగా తయారయ్యా లేదా? మూడు వేలు నాలుగు వేలు చేశామా లేదా? రైతుకు బాకీలన్నీ తీర్చామా లేదా? ఎవరివే అడుగుతున్నారు తప్ప ఇచ్చినవి ఎవరు చెప్పడం లేదు. ఇచ్చినవి కూడా చెప్పాలి. ఎందుకంటే ఇచ్చినవి చెప్పుకోకపోతే ప్రతిపక్షాలు తప్పుడు ప్రచారం చేస్తారు. వారు గుంట దగ్గర నక్కల్లాగా చూస్తున్నారు, మనం ఏం తప్పు చేస్తామని. మనం ఎందుకు తప్పు చేస్తాం? మనకేం అవసరం? నువ్వు మా ప్రభుత్వానికి ఇచ్చింది పూర్తిగా సున్నాతో ఇచ్చావు. ప్రభుత్వ ఉద్యోగాలకి జీతాలు కూడా ఇవ్వలేకపోయాం, పెన్షన్లు ఇవ్వలేకపోయాం. ఇప్పుడిప్పుడే కోలుకొని ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తుంటే కొన్ని పార్టీలు చూడలేక మన మీద అవస్కాలు శవాకాలు పెడుతున్నాయి. వాళ్ళందరికీ ఒకటే హెచ్చరిక చేస్తున్నాను, మీ ప్రభుత్వంలో ఏ వర్గాలైతే ఇబ్బంది పడ్డాయో, ఏ వర్గాలైతే బాధపడ్డాయో, ఎవరైతే నిద్రలేని రాత్రులు గడిపారో ఈరోజు హ్యాపీగా స్వాతంత్రం వచ్చింది. ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉన్నారు, ప్రతి ఒక్కరూ హాయిగా నిద్రపోతున్నారు. వాళ్ళకి భూములు స్థలాలుంటే కాపలాదారులకు తీసేశారు, ఎందుకంటే ఎవరు రారు. గత ఐదు సంవత్సరాలు కాపలాదారులకు పెట్టుకొని కాపాడుకున్నటువంటి పరిస్థితి ఉండేది. ఈరోజు స్వేచ్ఛ వచ్చింది. ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా ఈ ప్రభుత్వంలో ముందుకెళ్తున్న విషయం మనందరం కూడా గుర్తుపెట్టుకొని, ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం, ప్రతి విషయాన్ని ప్రతి చిన్న సమస్యని పరిష్కరించడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాము. దానికి మీ అందరూ సహకరించాలి. కార్యకర్తలు కూడా ఉత్సాహంగా ఉండాలి. కార్యకర్తల్లో ఉత్సాహం లేదు, ఎందుకంటే అన్ని చేస్తున్నాం, పదవులు ఇస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నాం, అన్ని చేస్తున్నాం, ఎందుకు ఉత్సాహం లేదని ఈ మధ్య కొంతమంది అడిగితే, గత ఐదు సంవత్సరాలు మనకి గ్రామాల్లో చాలా ఇబ్బందులు పెట్టారు, మనం ఎందుకు పెట్టడం లేదు? మనమే తప్పుడు కేసులు పెట్టారు, మనం ఎందుకు పెట్టడం లేదు? చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేశారు, మిమ్మల్ని అరెస్ట్ చేశారు, పల్నాడు పులి కోడేల్ని ఏకం ఈ లోకంలో లేకుండా చేశారు, మీరేం చేస్తున్నారని అడుగుతున్నారు. కుమ్మక్క కాదు, మన నాయకుడు ముందు చూపు గల నాయకుడు, మన నాయకుడు విజనరీ నాయకుడు. ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కక్ష పెట్టి కక్ష చేసి ఈ రాష్ట్రాన్ని తగలబెట్టేశారు. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేకుండా చేశారు. ఎవరైనా వచ్చి పరిశ్రమ పెట్టాలంటే పరిశ్రమ పెట్టే అవకాశం లేకుండా చేశారు. ఉన్న పరిశ్రమలన్నీ బయటికి వెళ్ళిపోతున్నాయి. అదే పరిస్థితి మనం కూడా చేస్తే ఈ రాష్ట్రం ఇంకుంటుందా? మన మీద తొంభై మూడు శాతం సీట్లు ఇచ్చి యాభై మూడు శాతం ఓట్లు వేసినటువంటి ప్రజలకి వారు చేశారని మనం చేసి ఈ రాష్ట్రాన్ని తగలబెడితే వాళ్ళకి మనకి తేడా ఎక్కడ ఉంటుంది? ఆ ఆలోచన మీరందరూ కూడా గట్టు పెట్టుకోవాలి. అలాగని చెప్పి అలాగని చెప్పి ఐదు సంవత్సరాలు మనకి ఇబ్బంది పెట్టిన వాళ్ళకి విడిచిపెట్టే ప్రశ్న లేదు లేదు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.